అలాగే పాలిటిక్స్కి పక్కన పెడితే అంటే ఫ్రీ టైంలో ఎలా స్పెండ్ చేసేవారు?
In the in my free time నేను హ్యాపీ గో లక్కీ అండి. మంచిగా తినాలా, తిరగాల, షాపింగ్ చేయాలా అనేది మై ఇది లైఫ్.
హ్మ్. షాపింగ్కి ఎటు వె- ఎక్కడికి వెళ్తారు మీరు?
ఎక్కడికైనా లేదండి మేడం, ఇన్ జనరల్గా I don't go to shops.
ఆ!
ఇంట్లలో సేల్ చేస్తారు కదా, I I prefer those.
okay. Okay.
And ప్ర ప్రత్యేకంగా షాపింగ్ అని కాదు, అక్కడికి వెళ్తే మంచిగా అనిపించింది అనుకుని తీసి, ఎందుకంటే మనకు అవసరం పడ్డప్పుడు మంచిగా దొరకవేమో అన్న ఆలోచనతోని అట్లాంటి దాన్ని తీసుకుపోయి జిల్లా పరిషత్లో కూర్చోబెట్టిండ్రు.
హ్మ్. <chuckles> హ్మ్.
జిల్లా పరిషత్ అండ్ తినడం అంటే బయట తినడం కూడా నాకు ఇష్టమే.
హ్మ్.
ఈయన ఎప్పుడు అంటుండే, వాళ్ళు అవతలోడు డీ డిన్నర్ కూడా కంప్లీట్ చేయండి, నువ్వు అప్పుడే రెడీ అయ్యి కూర్చుంటావు ఏంది వాళ్ళు అసలు మళ్ళీ మనసు మార్చుకోకుండా అంటే, ఇక అన్నాడు కదా పోదామని అనుకుంటున్నాం కదా అని అనిపిస్తుంది.
<chuckles> హ్మ్. ఓకే.
అట్లా అంటే I used to have kitties కూడా ఉండే, కానీ they knew that if I had the free time I used to come back, I I used to attend or not.
okay. హ్మ్.
Compul compulsion ఏం లేదు.
హ్మ్.
కానీ I like to travel a lot.
హ్మ్.
మస్తు ప్లేసెస్ చూడాలని ఉంటుండే, enjoy life. This is also సరే, రా- రాజకీయాలు రాజకీయాలే, కానీ this is also our life.
Yes.
మళ్ళీ it is not going to come back to us, that age or those things what we do.
హ్మ్.
That is, I read books a lot, puzzles చేస్తాను.
Okay. okay.
I don't see see T V serials.
హ్మ్.
T V అస్సలు చూడను నేను. ఈయన ఎప్పుడన్నా దానికి ఆ పొద్దున పూట పోతారు కదా, అవి చూడమంటుండే. "ఆ, ఏం చూస్తారు డి? నాకు తెలియంది చెప్తారు ఆడ మీరు డిస్కషన్ ఏముంది ఆడ?
డిస్కషన్స్‌కి. హ్మ్.
ఆ డిస్కషన్ పొద్దున ఏడున్నరకు లేచి నేను కూర్చొని చూడడం ఎందుకు అసలు?
<chuckles> హ్మ్.
నువ్వు నా భార్యవానే అనిపిస్తుంది నాకు ఎప్పుడన్నా అంటాడు.
<chuckles> హ్మ్.
అంటే That's okay. ఏంటంటే మనకు కూడా interest, when we know about it, why should we watch all those things?
Yes.
ఇంకొకటి, నా గురించి నేను పేపర్లో చదవనండి.
హ్మ్.
నా ప్రోగ్రామ్ నేను ఏమైనా చేసినాను అనుకోండి, they write that చదివినరా అంటారు. ఏం చదవాలి, నేను ఉన్నాను కదా ప్రోగ్రాంలో, why should I read it? మీరు ఎట్లా కొంచెం మాల్ మసాలా ఏదో వేస్తారు. I don't want, I know what what has happened there, I know very well, so I don't need to do all those things అనేది.
<laughs> హ్మ్.
అంటే I think in a little different way.
హ్మ్.
ఇప్పుడు మనం ఈరోజు ప్రోగ్రామ్ చేయగానే పొద్దున్నే పేపర్లు తెప్పించుకొని కూర్చుంటారు, ఏం రాసింది మా గురించి అని.
యాహ్!
రాస్తే రాసినారేమో, మనం చెప్పింది మనం చెప్పాం కదా.
హ్మ్.
It is not in our hands.
Okay.
అంతే కదా వాళ్ళు రాసేది.
కరెక్ట్. అయితే ఆహ్, మీరున్న టైంలో ఆహ్, మహిళలు రాజకీయాల్లో చాలా తక్కువ మంది, ఫింగర్ టిప్స్ మీద మనం లెక్క పెట్టేవాళ్ళం.
ఉమ్. ఉమ్.
ప్రెజెంట్ జనరేషన్‌లో ఆహ్, మన గల్లీ నుంచి కూడా మనకి విమెన్స్ పోటీ చేయడం మనం చూస్తూ ఉన్నాం. అప్పటి రాజకీయాలకి, ఇప్పుడు రాజకీయాలకి మీరేం డిఫరెన్స్ చూస్తున్నారు?
ఇప్పుడు రాజకీయాలకు చేస్తున్నారండి. ఇది ఇప్పుడు మ- గల్లీలో నుంచి కూడా వచ్చి చేస్తున్నారు, కానీ they not they not not being giving the correct వాళ్ళకు పొజిషన్ ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. Okay.
The way they have to talk, what they have to, what issues they do, everything the husbands will. ఇప్పుడు చూసిండ్రా మీరు పోస్టర్స్ చాలా దగ్గర చూస్తున్నారు, హస్బెండ్ అండ్ వైఫ్ పోస్టర్ వేస్తారు.
అవును.
నా వేస్తుంది. First husband and wife poster మాదే ఉండే ఫస్ట్ ఎంఏ అంటే బోత్ ఆఫ్ గారు ఎమ్మెల్యేస్.
యెస్.
ఈయన ఎప్పుడు అంటుండే, ఇదేంది మన పోస్టర్ చూసి అందరికి షోక్ అయింది అయింది పోస్టర్స్ అందరు పెట్టుకుంటున్నారు అంటే.
<chuckles> హ్మ్.
If they're in in some post, that is okay. If they are not in any post, వాళ్ళతో పాటు పెట్టుకొని అంటే ఏంది పక్క పక్కోడికి చూపించడం ఏంటంటే ఈమె హస్బెండ్, నేను నేను ఉన్నాను ఇక్కడ అన్న ఆలోచనతో పెడుతున్నారేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ సరైన గౌరవం ఎక్కడ కూడా లేదు.
యెస్.
గల్లీల నుంచి వస్తుంది నుంచి, ఎందుకంటే ఉమెన్ రిజర్వేషన్స్ ఎక్కువైనాయి కాబట్టి they are coming out.
హ్మ్. హ్మ్.
But సరైన స్థానం కల్పించాలి వాళ్ళకి. నేను అడిగేది ద వాళ్ళకి సరైన స్టేజ్, వాళ్ళకి సరైన స్థానం కల్పిస్తే then I will agree that it is happening.
ఓకే. హ్మ్. Okay.
ఎక్కడ ఏ మండల పరిషత్లో ఉమెన్ ఎంపీపీ ఉంటే ఆమె ఉండదు, ఏ సర్పంచ్ ఉండ ఉండరు ఉండరు దీనికి ఏంటంటే కారణము ఎవరంటే వాళ్ళు నిలబడేది ఒకటి, కొంచెం కొంచెమన్నా ఎడ్యుకేషన్ అనే క్రైటీరియా పెడితే maybe then then they will change a little అనేది.
యెస్. ఉండరు. హ్మ్. Correct ma'am.
ఇంకొకటి, the family should be the support for them.
హ్మ్.
నువ్వు ఏమన్నా చెప్పండి, మీరు ఫ్యామిలీ సపోర్ట్ చేసి హస్బెండ్ కాదు నువ్వు ఇట్లా చేయాలని వాళ్ళకి నేర్పించినప్పుడు then it will be fine.
హ్మ్. హ్మ్. okay.
లేకపోతే ఇబ్బంది పడతారు అంతే.
మామూలుగా మామూలుగా మ్యామ్ అంటే ఆహ్, ఎవరైతే పొలిటికల్ పరంగా అంటే మీలాంటి సీనియర్స్‌ని చూసి మేము ఏదన్నా ప్రజాసేవ చేయాలి, మేము చేయాలంటే ఖచ్చితంగా పొ పొలిటికల్‌గానే వాళ్ళు నిరూపించుకోవాలి. సో, అలా ఎయిమ్‌తో వచ్చిన వాళ్ళకి రాజకీయాల్లో అమ్మాయిలకి ఎటువంటి ఇబ్బందులుంటాయి?
అమ్మాయిలకు చాలా ఇబ్బందులు ఉంటాయి. And first And foremost రాజకీయాలు నేర్చుకోవాల్సింది lobbying.
okay. Okay.
That is the main thing what I'm I'm seeing in nowadays. And money money plays a lot of, it is a very very important factor in my life.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరు ఎవరు రాజకీయం చేసినా డబ్బులు పెట్టి టికెట్లు కొనుక్కొని చేయడమే తప్ప it is that is not correct అంటాను నేను.
హ్మ్.
Any party it is, let it be. ఒకవేళ ఓడిపోతారు ఓడిపోతారేమో కానీ ఆ క్రైటీరియా ఎప్పుడైతే మనం డబ్బులు తీసుకొని టికెట్లు ఇస్తామో, ఆ వాడు అన్ని డబ్బులు పెట్టింది ఇక్కడ నుంచి సంపాదించాల్సిన అవసరం ఉంటుంది కదా, వాడు ఉత్తగా ఏం పెట్టాడు కదా.
హ్మ్. హ్మ్.
పెట్టినప్పుడు he has to do all damn things there. వాడు కూర్చొని నేను పైసలు సంపాదించుకోవాలి. మాట కూడా అంతే ఉంటుంది, డబ్బులు తీసుకొని మీరు ఇచ్చినప్పుడు మేము ఎట్లా ఇది ఉంటామని.
హ్మ్.
ఈ లాబీ ఇంకొకటి, డబ్బులు ఒకటి తీసేస్తే maybe women can become more better politicians then. అంటే కంపాషన్తో ఆలోచన చేసేటోళ్ళు, నాట్ ఎవ్రీబడి, కొంచెం మనసు పెట్టి ఆలోచన చేసి జనాలకి ఇట్లా మనం చేయాలనేది కనీసం కొంచెం, నేను మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అవుతారని అన్నాను, there be there will be a change.
హ్మ్. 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 అంటే మామూలుగా ఇప్పుడు రాజకీయాలను చూసుకుంటే ఆర్థిక పరంగా ఎదగాలంటే మాత్రమే పొలిటికల్‌గా రావాలి. ప్రజాసేవకు అనేది ఎవరికి ఉద్దేశం లేదు అని చాలామంది అంటున్నారు. ఇది నిజ నిజమే అంటారా?
అది కరెక్టే కదండి. ఇప్పుడు చేసే జరిగేది కూడా అదే జరుగుతుంది కదండి.
హ్మ్. హ్మ్.
అదే జరుగుతుంది కాబట్టి we can not say anything because we're in parties where people are taking money and giving tickets.
హ్మ్.
ఇప్పుడు మనం కూడా అంద అట్లా దానిలోనే ఉన్నాం కాబట్టి మనం దాని గురించి మాట్లా నేనైతే చెప్తున్నాను ఇప్పుడు this is the the most worst thing is money తీసుకొని కెపా కేపబిలిటీ లేకున్నా కానీ మా డబ్బులు తీసుకొని డబ్బులు పెట్టగలుగుతాడని టికెట్ ఇవ్వడం కరెక్ట్ కాదనేది నేను.
హ్మ్.
ప్రజాసేవ చేయగలుగుతాడా, ప్రజలలో ఉంటాడా లేదా అనేది we have to take. ఎవరి కోసం ఎన్నుకుంటున్నాం మనం? ప్రజల కోసం ఎన్నుకుంటున్నాం. ఎన్నుకున్నాక వాడు ఇక్కడ రాకుండా ఎక్కడో ఉంటే కష్టం కదా, మనకు ఇబ్బంది కదా వాళ్ళకు కూడా, ఎవరికి ఎన్నుకున్న ప్రజలకు ఇబ్బంది.
హ్మ్.
They so they won't feel good.
హ్మ్.
అరే మేము పలానా దానికని వస్తే ఈయన ఎప్పుడు ఉండనే ఉండడు అనే ఆలోచన వస్తే సంథింగ్ వెరీ ఇంపార్టెంట్ అప్పటిదప్పుడు కావాలని అనుకునేది.
Okay.
In that way we were very this thing, we were always in the village. నేను కాకపోతే ఈయన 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 అయితే చాలా ఎప్పటికి అక్కడే ఉంటూ ఉండేవాళ్ళు. That and we're the same when we became M L As. మేము ఎట్లున్నామో ఇప్పుడు ఇప్పుడు ఎట్లున్నామో we're the same. We we don't have any businesses or anything. We live on our agriculture.
హ్మ్.
ఏంటంటే పిల్లలు చదువుకున్నారు, still they do agriculture.
Okay.
ఇద్దరు all both of them do agriculture.
ఓహ్!
ఇద్దరు అగ్రికల్చర్ చేస్తాడు.
హ్మ్.
చిన్నోడు కొంచెం వేరే ఏదో బిజినెస్ చేసుకుంటాడు, కానీ he's at the village.
Okay.
Ten days చూసుకొని వస్తాడు, మళ్ళీ వీడు పోతాడు. This is వాళ్ళకి ఇష్టమైన, వాళ్ళ డాడీకి ఇష్టమైనది అగ్రికల్చరు.
ఓకే.
అది అది చేస్తూనే ఉంటారండి దాంట్లో.
అలాగే మ్యామ్, ఇన్ని సంవత్సరాల రాజకీయాలలో చాలామంది మహిళలు వచ్చారు. ఉన్నత స్థానంలో కూడా ఎదిగిన వాళ్ళు మీరు చూసి ఉంటారు. పర్సనల్గా మీకు ఎవరంటే రాజకీయ నాయకు నాయకురాలలో మీకు ఎవరంటే బాగా ఇష్టం? ఇన్స్పైర్గా ఎవరిని తీసుకుంటారు మీరు?
నేను ఇన్స్పిరేషన్ నేను నన్ను నేనే తీసుకుంటానండి.
Super.
I'm not going to ఎవరిదో ఇన్స్పైర్.
మీరు ఒకరికి ఇన్స్పిరేషన్.
నేను ఒకరికి ఇన్స్పిరేషన్ కావాలనుకున్నాను. I have certain qualities and certain points which I like for myself.
Super.
జనాలకు నేను చేయాలనేది నేను I don't compare myself to others.
Correct ma'am.
I don't compare myself to my husband also. My husband's working is different, my working type type is different. Two both of us are husband and wife, but two different personalities.
Okay.
ఆయన ఒక అంచు, ఆయన పైన అయితే నేను కింద. మేము ఇద్దరం ఆపోజిట్ దేనికైనా, తిండి కానీ బిహేవియర్ కానీ anything is is different, but we were together అంతే తప్ప that is what amicability is, what that is what understanding is అనేది నేను. అందుకని నేను నాకు ఎవరు ఇన్స్పైరింగ్ ఫిగర్స్ ఎవరు పొలిటీషియన్స్ అయితే ఎవరు లేరండి. ఇది ఆథర్స్ అట్లా ఉంటే ఉంటారు రోజు. ఈ పాలిటిక్స్లో నాకు ఎవరు కూడా నేను పెద్దగా చేసుకోను. What at that point what I think is good and what is I I do I do it. అది ఆ ఆ నిమిషం అంతే.
Okay. Okay.
ఇక ఇంకొకరు ఇదేమో తప్పు ఉన్నట్టుంది, ఇట్లా కాదు మేడం మనం అంటే that is the out of question. ఫ్యూచర్లో నాకు ఓటు వేసినా వేయకపోయినా ఈ పాయింట్లో ఈ వీడియో కరెక్ట్ ఇంతే, వీడికి చేయాల్సిందే మనం, వేరే నాకు ఆప్షన్ లేదు. ఇంకొకసారి నా జీవితం కోసం వాడి జీవితం నేను ఖరాబ్ చేయను.
Okay.
That is my point of view అంతే.
అలాగే మేడం, Dayakar Reddy గారు స్వర్గస్థులైన తర్వాత మీరు ఎలా టైం స్పెండ్ చేస్తున్నారు?
ఒక్కటి ఏంటంటే కాన్స్టిట్యున్సీలోనే ఉన్న త్రీ మంత్స్ నేను టైం స్పెండ్ చేసేది ఏం లేదు.
హ్మ్.
అప్పుడు రాజకీయాలనే ఇప్పుడు రాజకీయాలు అంటే అక్కడికి ఉంటే ఇట్లే అమ్మ ఉంటారు కదా అని చెప్పేసి వచ్చి కలిసిపోయేటోళ్ళు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత in August I joined, June he passed away, July August August September I join Congress.
yes. హ్మ్.
Congress join కాగానే ఎలక్షన్స్ వచ్చినాయి.
ఎలా వచ్చింది మేడం కాంగ్రెస్‌లోకి? మీరు అడిగారా? లేకుంటే మీకు ఆఫర్ ఇచ్చారా?
లేదు, వాళ్ళే వచ్చి అడిగాను, నేను నేను అడగలేదు.
వాళ్ళే వచ్చారు.
నేను చెప్తున్నాను కదా నేను అడగను అనేది.
హ్మ్.
So they felt I would be nice there, తను కూడా లేరు, పార్టీ కూడా లేదు అని అని అనుకో.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు థింకింగ్ ఇద్దరు చేస్తే ఇట్లా ఇట్లుంటే బాగుంటుందన్న ఆలోచనతో ఉన్నారన్న మాటతోనే వాళ్ళే వచ్చింది.
హ్మ్.
ఇక్కడ మల్లు రవి గారు, ఇంకా మన రేవంత్ వాళ్ళ తమ్ముడిని పంపించిండు, చాలామంది వచ్చిండ్రు.
హ్మ్. హ్మ్.
వచ్చి అడిగితే నేను చెప్పిన, this is the way I work, నేను ఎవరిని అడిగేది ఏముండదు, చేస్తే హోల్ హార్టెడ్గా చేస్తాను, లేదు చేయనంటే నేను చేయను, ఇంటి దగ్గర కూర్చుంటాను అంతే తప్ప I I cannot do double అది నేను చేయలేనన్న.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇచ్చిన I work for them two months. ఇంకా అదే పని ఉండే కదండి. ఇక దాని తర్వాత ఇక్కడికి వచ్చిన స్పెండ్ అంటే అండి జనరల్గా నాకు ఈయన అక్కడ నేను ఇక్కడనే ఉంటుంటే ఎప్పుడు అంటే ఒక దగ్గర తక్కువ ఉన్న ఉన్న కాడికి స్పెండ్ చేస్తుంటాం.
హ్మ్. మామూలుగానే హ్మ్. ఓకే.
కానీ నాకు ఎట్లా అంటే నాకు ఊర్లో ఉంటే కూడా నాకు బోర్ అనేది ఏం పెద్దగా అనిపి ఎక్కడున్నా నాకు బోర్ అనే విషయం కాదు రాదు నాకు అసలు.
హ్మ్. హ్మ్.
What is bore అనేది నేను అడుగుతా జనరల్గా.
Okay.
I make myself comfortable comfortable ఏదో ఒకటి అట్లా అంతే.
ఓకే.
చెప్పినాను కదా పజిల్స్ చేసుకుంటుంటా అవి.
<chuckles>
ఈ సూడోకు I work.
Okay.
ఈయన అంటుండే ఇప్పుడు ఆ సూడోకు ఉంటే పక్కని కూడా సూడోకు అంటుండే, అంటే that is what you know ఈ అంత షార్ప్ బ్రెయిన్ ఇంకెంత షార్ప్ చేస్తావే దాన్ని అని ఎక్కిరిస్తుంటే తను.
హ్మ్. హ్మ్. Okay.
So that is the way I.